Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలనే దేవుని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇప్పుడైతే ఈ రోజున నేను క్రాస్ కట్ బ్లౌజ్ అయితే కటింగ్ చేసి చూపిస్తానండి. ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే కనుక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి కొంచెం గ్రోత్ వెళ్ళడానికి మీరైతే కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేయండి, అలాగే ఆదరించండి. చూడండి, బ్లౌజ్ పీసులు అయితే మొత్తం అన్నీ ఒకే దగ్గర తెచ్చిపెట్టేసి ఉంచాను. మన దగ్గరే తీసుకున్నారు బ్లౌజ్ పీసులు అయితే ఆది బ్లౌజ్ తోటి మొత్తం కూడాను. నేను ఇప్పుడు ఆది బ్లౌజ్ కొలతలతోటే బ్లౌజ్ కటింగ్ అంతా కూడా మీకు క్లియర్గా చేసి చూపిస్తానండి. మీరు మన ఛానల్లోకి వచ్చి మీకు ప్రతి ఒక్క వీడియో కూడా ఏదైనా సరే డౌట్లు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. మా ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా మీకు కావాల్సిన వీడియోలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంకేదైనా మీకు తెలియని ఏదైనా ఉంటే కనుక నన్ను అడగండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. నాకు సపోర్ట్ చేయండి, లైక్ ఇచ్చి మన ఛానల్ని కొంచెం గ్రోత్ పెంచడానికి మీరు మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేసి మమ్మల్ని ఆదరిస్తారని మిమ్మల్ని అయితే ఎంతగానో నేను ప్రాధేయపడుతున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళలేదనమాట. ఏంటంటే ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ నేను ఇక్కడ చేసి చూపించేసి మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోలకి అక్కడికి వెళ్ళిన తర్వాత షాప్లో పెడతాను. ఫస్ట్ టైం చూస్తే కనుక మీరు తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడమని అయితే మీకు రిక్వెస్ట్ కోరుకుంటూ వీడియోలోకి అయితే వచ్చేద్దాం రండి. ఇదిగోండి, ఇప్పుడైతే బ్లౌజులు మొత్తం ఒక్కరియే కాబట్టి నేను క్లియర్గా చూపిస్తాను బ్లౌజ్ పీసుల్ని. మనం ఎన్ని బ్లౌజులు వచ్చినా సరే చూడండి, 1 2 3 4 ఇవన్నీ కూడాను మీటర్ క్లాత్లేనమాట. ఈ 4 కూడాను ఇలా వేసేసుకున్నాం ఫస్ట్ అయితే బ్లౌజులు. చూడండి, ఇలా 4 వేసేసుకున్న తర్వాత ఒక దగ్గరే నీట్గా ఉండేలాగా మనం సమానంగా చూసుకోండి. ఫస్ట్ అయితే అన్నీ కూడాను సమానంగా ఉండాలి. ఈ చివర్లో అంచులు 4 ఒక దగ్గరే ఉండాలి. చూడండి, ఇవి కొసలు అనేది 4 ఒక చాటనే ఉంటే కనుక మనకి కొలతలు అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఫస్ట్ టైం కనుక చూస్తే మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకోకుండా ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేనైతే ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది నీట్గా ఇక్కడ పర్ఫెక్ట్గా సమానంగా ఉండాలి కాబట్టి చివరి లంచులు అనేది పర్ఫెక్ట్గా ఒక హాఫ్ ఇంచు గీత గీసుకున్నాను. అది ఈ నడుం పార్ట్కి ఖర్చు అనమాట. అంటే బ్యాక్ పార్ట్లో బెల్ట్ వేయాలి కాబట్టి ఈ బెల్ట్కి అతికేసుకోవడానికి హాఫ్ ఇంచు ఖర్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇలాగ హాఫ్ ఇంచు ఇచ్చుకున్నాం కదా, పొడవ బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఇదండి. చూడండి, ఇది ఆది బ్లౌజ్. మనకి బ్లౌజ్ని ఎక్కడ కూడా మీరు తిరగేయద్దు. బ్లౌజ్ని ఎలా ఉందనేది అలాగే పెట్టండి. ఎందుకంటే ఇది ఆది బ్లౌజ్ తోటే కొలతలు అనేది మీకు మార్కింగ్ చేసి బ్లౌజ్ కటింగ్ ఇవ్వాలా. చూడండి, ఈ బ్లౌజ్ని మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు అనేది కనిపిస్తుంది కదా మీకు కొంచెం ఇక్కడ.
దీన్ని ఇలా పట్టుకుని ఇక్కడ ఈ చివర ఈ బ్లౌజు మనకి మార్కింగ్, సారీ ఇక్కడ మనకి ఇక్కడ డాట్ వేసింది కదా బ్యాక్ పార్ట్లో, ఇక్కడికి పట్టుకుని ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకుని ఇక్కడికి మార్కింగ్ చేయండి. అంతే. ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు కావాలి కాబట్టి ఇక్కడ షోల్డర్ దగ్గరికి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. తర్వాత మీకు చెస్ట్ లూజ్ చూసుకోవాలి. చూడండి, మీకు ఏమొద్దు, బ్లౌజులు ఏమి మీరు తిరగేయొద్దు. ఇక్కడ కరెక్ట్ కొలతలు అనేది చెప్తున్నాను, మీరు ఇక్కడ క్యాచ్ చేసుకోండి. ఎందుకంటే కొత్తగా బిగినర్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బ్లౌజ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కాన్ఫిడెన్స్ అనేది పెట్టండి దీని మీద, మీకు అర్థమవుద్ది. ఇక్కడ చెస్ట్ దగ్గర ఖర్చుల దగ్గర ఫస్ట్ ఖర్చు దగ్గర నుంచి ఇలా పెట్టుకోండి, చంక లూజ్ అనేది వచ్చేద్ది. ఇలా వచ్చిన తర్వాత దీనికి ఇలా వేసుకోండి, ఒక గీత గీసుకోండి. దీనికి వచ్చేసి మనం 1.5 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇట్లా చూస్తారు కదా, ఇదే పొడవు అనేది ఎంత వచ్చిందో మీకు ఒకటే ఉజ్జయింపున ఒకటే గీత గీసుకోవడానికి రాకపోతే కనుక మళ్ళీ మీరు పొడవు అనేది ఒకసారి చూసి పెట్టేసుకోండి. మీరు మార్కింగ్ చేసుకున్నప్పుడే ఇక్కడ కూడా కొంచెం ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచు అంతే, కొంచెం ముందుకి ఇట్లా. ఎందుకంటే మనం టేప్ వాడకుండా ఉండాలంటే ఇలాంటి టిప్స్ వాడుకోవాలి. ఎందుకంటే ఎగుడు దిగుడు రాకుండా ఎక్కడ కూడాను ముడతలు అనేది లేకుండా నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. చూసారు కదా బ్లౌజ్. ఇప్పుడు మనకి పొడవు వచ్చింది, చెస్ట్ లూజ్ వచ్చింది. ఇప్పుడు నడుం దింపు ఎంత వచ్చింది, షోల్డర్ ఎంత వచ్చింది అది మీకు బ్లౌజ్ క్లారిటీగా చూపిస్తానండి. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా నీట్గా చూపిస్తున్నాను కాబట్టి స్కిప్ చేయొద్దు. ఇక్కడ నడుం పట్టి కింద హాఫ్ ఇంచ్ వదిలేసుకుని నడుం పట్టీకి ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం అన్నమాట. చూసారా ఇలా. అలాగే మీకు బ్లౌజ్ని ఎక్కడ మీరు తిరగేయొద్దు. బ్యాక్ పార్ట్ ఉంది కదా బ్లౌజ్కి, ఇట్లా. బిగినర్స్లో ఉన్నవాళ్ళు, ఇప్పుడే బ్లౌజ్ నేర్చుకుంటున్నాను అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ బ్లౌజ్ కటింగ్ చూసారంటే మీకు తిరిగే ఉండదు. ఎందుకంటే ఒక్క కటింగ్ వీడియోకే మీకు బ్లౌజ్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, నడుం దింపు అనేది ఇక్కడికి ఉంది. ఎక్కడైనా ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసుకుని చూసుకోవాలి. ఇక్కడ ఖర్చు ఒక హాఫ్ ఇంచు చూసారు కదా ఇట్లా. ఇప్పుడు వచ్చేసి మనకి నడుం దింపు వచ్చింది కాబట్టి చెస్ట్ వచ్చింది, పొడవు వచ్చింది. ఇక్కడ బ్లౌజ్ని మనం మొత్తం ఇలా తిరగేసుకుందాం.
ఇలా తిరగేసుకుని ఇటువైపు వేసుకోండి. మీకు చంక దింపు వస్తుంది, ఇప్పుడు చెస్ట్ లూజు వస్తుంది. ఆర్మ్ లూజుకి చెస్ట్ లూజ్కి బ్లౌజ్ సెట్ అయిపోవాలి. ఇక్కడ టేప్ ఏ మాత్రం కూడా వాడేది లేదండి, మొత్తం ఆది బ్లౌజ్ తోటే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చూడండి, మనకి బ్లౌజ్ని మీకు ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఎక్కడ ముడతలేదు, నాకు కరెక్ట్గా ఉంది బ్లౌజ్. అందుకనే నేను ఇక్కడ ఐరన్ గట్ట ఏమీ చేయలేదు బ్లౌజ్కి. మీరు కూడా ఐరన్ గట్ట ఒకవేళ 2x8ది మనకి ప్లెయిన్ బ్లౌజ్ గట్ట వచ్చినాయి అంటే కనుక మీరు ఐరన్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను కదా ఇక్కడ నడుందింపుకి. అలాగే ఇప్పుడు షోల్డర్, నెక్ అండ్ షోల్డర్ అనమాట. ఇక్కడ మనకి ఈ కప్ అనేది వచ్చిందంటే చెస్ట్ లూజు, ఆర్మ్ లూజు మొత్తం వస్తాయి అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి బ్లౌజు, షోల్డర్, నెక్ చెప్తున్నానండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకోండి, బాగా అర్థమవుద్ది. ఇక్కడ వచ్చేసి మీకు నెక్ వచ్చేసి ఎంత వచ్చింది కరెక్ట్గా దీనికి పెట్టాను. అలాగే దీనికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం అనమాట, ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. అలాగే ఇక్కడ చూడండి, మనకి షోల్డరు ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. దీనికి మనం ఖర్చు కలుపుకోవాలి కదా ఒక హాఫ్ ఇంచు ఇక్కడికి. ఇలాగ హాఫ్ ఇంచు కలుపుకున్న తర్వాత మీకు షోల్డర్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. మీరు ఏం చేయొద్దండి, బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ని ఇలా తిప్పేసేయండి. ఇక్కడ మీరు ఇలా వేసినప్పుడు ఇలా నొక్కు పెట్టండి. నొక్కు పెట్టినప్పుడు నొక్కు పెట్టిన దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు ముందుకి అలా గనక మార్కింగ్ చేసుకుంటూ వచ్చేసారంటే ఆది బ్లౌజ్ తోటి మీకు కొలతలు అనేది చాలా పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, చూస్తారు కదా, అంతే. ఇదిగోండి, ఇది కూడా మీకు నెక్ అనేది చూపిస్తాను చూడండి. మీకు ఇది విడిగా చూపించాలి. ఆది బ్లౌజ్ అయితే తీసేసాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి చంక అనేది ఇలా గీస్తున్నాను చూసారా. ఒకవేళ ఇక్కడ వంకరగా కానీ వచ్చిందనుకోండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచు కానీ ఎక్స్ట్రా పెంచుకోవడమో తగ్గించుకోవడమో కరెక్ట్గా వస్తుంది, వంకర అనేది రాదనమాట ఎక్కడ కూడాను. ఇలా వచ్చినప్పుడు మనకి మీకు ఇలా అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఉన్నదాన్ని ఇలా కలుపుకోండి. ఇంత ఇలా కలిపాం కదా. ఒకవేళ ఇక్కడ క్రాస్ అనేది కార్నర్లో ఎక్కువ కనుక వచ్చిందంటే మళ్ళీ మీరు ఏం చేస్తారంటే బ్లౌజ్ని ఈ విధంగా పెట్టినప్పుడు చూడండి, మీకు ఈ విధంగా పెట్టారు కదా, పెట్టినప్పుడు ఇక్కడ చూడండి, ఇలా చూసుకోండి. చూసారు కదా, ఇలా చూసుకున్నప్పుడు మనం ఖర్చుతో పాటు గీసుకోవాలి. ఖర్చు ఎక్కువ పెట్టినప్పుడు దీన్ని కొంచెం ఇలా ఇలా తగ్గించుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ ఫస్ట్ గీతకి, రెండో గీతకి కాదండి. ఇక్కడ వచ్చేసి కొంచెం కొంచెంగా ఇలా ఇలా కలుపుకోవాలి. చూసారా, ఇక్కడ వచ్చేసి ప్రతి దానికి కూడాను హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు, ఒక హాఫ్ ఇంచు ఇక్కడ షోల్డర్కి మనకి ఇక్కడికి వచ్చేసి షోల్డర్కి నెక్కకి హాఫ్ ఇంచు ఖర్చు కోసం కావాలి, షోల్డర్కి హాఫ్ ఇంచు ఖర్చు కోసం కావాలి, అలాగే చంకదింపుకి హాఫ్ ఇంచు ఖర్చు కోసం కావాలి, అలాగే నడుం పట్టి బ్యాక్ పార్ట్లోను నడుం పట్టీకి బెల్ట్ వేసుకోవడానికి హాఫ్ ఇంచు ఖర్చు కావాలి. ఇక్కడ మనకి నడుం నెక్కకి మనం మొక్క వెనక్కి తిప్పుకున్నప్పుడు హాఫ్ ఇంచు. ప్రతి దానికి కూడాను మనం ప్రతి దానికి ఇక్కడ ఇన్ని చోట్ల కూడా ఇలా బండ గుర్తులు అనేది పెట్టుకుని మీరు బ్లౌజ్ కటింగ్ కనుక చేసినట్లయితే బ్లౌజ్లో మీరు కటింగ్లో ఏమాత్రం తిరుగుండదండి, పర్ఫెక్ట్ టైలర్లు అవుతారనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి నెక్ ఎంత ఉంది అనేది తెలుసుకోవడానికి, అంటే నడుం దింపు చూసుకున్నాం, ఇది ఎడల్పు చూసుకోవాలి కదా, కప్పు ఎడల్పు చూడండి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లో షోల్డర్ని ఇలా కలపండి, కలిపినప్పుడు ఇలా పెట్టండి, పైన ఖర్చుతో సహా ఇలా పెట్టినప్పుడు బ్లౌజ్ మీకు ఇక్కడికి వచ్చింది కదా, ఇలా కలుపుకోవాలి. చూడండి, మీకు కనిపిస్తుంది కదా. ఇలా కలుపుకున్నప్పుడు కొంచెం కొంచెంగా హాఫ్ ఇంచు ఎగస్ట్రా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి నెక్ అనేది కలిపాను, మనకి హాఫ్ ఇంచ్ అనేది కొంచెం కొంచెంగా కలుపుకోవాలి ఇలాగా. చూస్తారు కదా, ఇంతేనండి. బ్లౌజ్ కటింగ్లో మీకు ఏ మాత్రం డౌట్లు అనేది లేకుండా నేనైతే కటింగ్ చూపించాను. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక ఈ వీడియో చూసిన తర్వాత మీరు డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి. డౌట్లో మీ కామెంట్లు నేను తప్పనిసరిగా రిప్లై అనేది ఇస్తాను. అలాగే మీకు ప్రతిదీ కూడాను వివరంగా అర్థమయ్యేలాగా చెప్తాను అనమాట. అంతే. ఇంకా మనం ఎన్ని బ్లౌజులు వచ్చినా సరే కట్ చేసుకునే పద్ధతి మాత్రం మనకి ఇదేనండి. మీకు ఫస్ట్ టైం చూసి అర్థం కావట్లేదు, మాకు ఇలాగే ఉంటుంది అనుకుంటే కనుక వీడియోని స్కిప్ చేసి చూస్తే మీకు అర్థం కాదు. ఎవరైనా సరే ముందు మనకు పట్టుదల కృషి అనేది ఉంటే కనుక ఎవరమైనా కానీ టైలర్లు అవ్వగలుగుతాం. అది నేను చెప్పగలుగుతానండి, ఎందుకంటే మేము అలాగ వచ్చిన వాళ్ళమే కాబట్టి స్టార్టింగ్ ఎవరో పుట్టంగానే మనం నేర్చుకోం కాబట్టి. చూడండి, ఇక్కడి నుంచి మనం ఇలా వేసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మనకి బ్యాక్ పార్ట్లో డాట్ వేసుకోవాలి కాబట్టి ఈ డాట్ కోసం షోల్డర్ని ఇలా సగానికి దింపుకోండి. ఇలా దింపుకున్నప్పుడు ఇదిగో ఇలా మడవండి, అంతే, ఇక్కడ వస్తుంది. మీకు కొంచెం ఏదో అవగాహన కోసం నేను ఇలా చూపిస్తున్నాను. నేనైతే స్టిచ్చింగ్ వీడియోలోనే మీకు బ్యాక్ పార్ట్లో డాట్ని ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని పార్ట్లు వచ్చినాయి, 1 2 3 4, 4 బ్లౌజులు అయిపోయినాయి. హ్యాండ్స్ కటింగ్ చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ 4 పార్ట్లు ఉన్న వైపునే మనం ఇటు తిప్పి వేసుకుంటున్నాం చూడండి. ఇలాగా 4 పార్ట్లు కూడాను కరెక్ట్గా ఉండాలి మనకి. చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో డౌట్లు లేకుండా నేను ఆది బ్లౌజ్ కొలతలతో అయితే చూపిస్తున్నాను. మీకైతే ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్కి ఒక లైక్ ఇస్తే కొంతమందికైనా గ్రోత్ వెళ్తుంది. నేను ఇంత కష్టపడి నేర్పించేది ఎవరికైనా యూజ్ అవుద్ది. ఒక 100 మందిలో కనీసం ఒక 10 మంది అన్నా నేర్చుకోకుండా ఉంటారా? 1000 మంది ఉంటారు, 1000 మందిలో ఒక 100 మంది అయినా నేర్చుకోకుండా ఉండరు. కనీసం 10 మందిలోనూ ఇద్దరైనా నేర్చుకుంటారు కదా. నేను అలాగా ఆలోచించుకుని అయితే ఇలా చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇట్లా మొత్తం మనకి మడత ఉన్న వైపుని మన వైపు ఉంచుకోండి. ఇలాగా మనకి ఆపోజిట్లో ఓపెన్ సైడ్ అనేది ఆపోజిట్కి వేసుకుని ఇలా మడత ఉన్న వైపుని మన వైపు ఉంచుకోండి. ఆది బ్లౌజ్ తోటి హ్యాండ్ కటింగ్ని నేను ఎంత ఈజీగా కటింగ్ చేస్తానో చూడండి. ఈ పీసులు మాత్రానికి ఈ చివర అంచులు అనేది కరెక్ట్గా ఉండాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఇవి 4 బ్లౌజులకి 4 మడతలు 8 వచ్చినాయి చూడండి. 8 ఏంటండి, మొత్తం ఎన్ని పొరలు వచ్చినాయి చూసారా? మొత్తం 4 బ్లౌజులకి 8 8 16 పొరలు వచ్చినాయి అనమాట. ఈ 16 పొరలకు కూడాను మనకి మిషను కటింగు చూడండి, అంటే ఇది 1.25 వరకు ఉంటుంది. మనకి హ్యాండ్ చేతి పని చేసుకోవాలి కాబట్టి హెమ్మింగ్ చేసుకోవడానికి ఒక 1 ఇంచు, అలాగే హ్యాండ్ ఒకవైపు మడత పెట్టి 1 ఇంచుని ఇలా కలుపుకుని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి కాబట్టి దానికి ఒక 1 ఇంచు, మొత్తం 1.25 ఇంచెస్ అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ని కొలతలు ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఆది బ్లౌజ్ కొలతలతోటి మీకు చాలా ఈజీగా, నేనైతే బ్లౌజ్ కూడా తిరగాను, ఎలా ఉన్న బ్లౌజ్ని అలాగే పెడుతున్నాను, ఓపెన్ చేసుకోకుండా చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ అనమాట, ఇంత వచ్చింది ఖర్చు కోసం అది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు చూసుకోండి, కనిపిస్తుంది కదా హ్యాండ్ పొడవు ఎంత ఉందో. ఇంతవరకు మీరు సాగదీయద్దు బ్లౌజ్ని, ఎలా ఉన్న బ్లౌజ్ని అలాగే పెట్టేసుకోండి. హ్యాండ్ పొడవు, అలాగే చంక లూజ్ అనమాట. ఇక్కడ చూడండి, సారీ చంక దింపు, ఇక్కడ చంక దింపు ఎంత ఉందో దానికి మించి ఒక హాఫ్ ఇంచు. అంటే మనకి చంక రౌండ్ బ్లౌజ్కి సరిపోద్దా లేదా అని తెలుసుకోవాలంటే మీరు దీన్ని ఇలా సాగదీయండి. ఇలా సాగదీసినప్పుడు చూడండి ఇక్కడికి వచ్చింది కదా, ఇంతే వచ్చింది. ఇంత వచ్చినప్పుడు చంక దగ్గర పీసులు అనేది మనకి మొత్తం 4 బ్లౌజులకు కూడాను అతుకులు పడుతుంది అనమాట. కొంచెం ఒక 1.5 ఇంచెస్ వరకు. మళ్ళీ చెయ్యి హ్యాండ్ లూజ్ దగ్గర అతుకులు అనేది పడదు, చంక దగ్గర మాత్రమే పడద్ది. అప్పుడు 4 వైపులు కూడా వేసుకోవాలి, అంటే హ్యాండ్కి 2 వైపులు కూడా వేసుకోవాలి. చిన్న చిన్న పీసులు అనేది పడతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్ని చూడండి షేప్ తీస్తున్నాను. ఇలా వచ్చేసి ఇలా గీసేసుకోండి. ఇక్కడి నుంచి హ్యాండ్ లూజు చూసారు కదా, హ్యాండ్ లూజు ఇక్కడ మాత్రమే చంక పీస్ దగ్గర అతుకులు పడతాయి అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇలాగ మార్కింగ్ చేశాను కాబట్టి ఇలాగ క్రాస్గా మనం అనేది కరువు ఇచ్చుకోవాలి. ఇక్కడ నుంచి చెస్ట్ దగ్గర నుంచి మనకి చంక పాయింట్ దగ్గరికి హ్యాండ్స్ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చంక దగ్గర కొంచెం పీసులు అనేది అతుకు పడతాయి కాబట్టి నేనైతే కట్ చేసేస్తున్నాను. స్టిచ్చింగ్ వీడియోలోను మీకు చూపిస్తాను అనమాట. అంటే చంక పీసుల దగ్గర ఏ విధంగా మనం అతికేసుకోవాలనేది మీకు వివరంగా నేను స్టిచ్చింగ్ వీడియోలోను చూపిస్తాను. చూసారు కదా, మనకి ఇది వచ్చేసి లోపల ఖర్చు కోసం మడత. ఇవన్నీ కూడాను నాట్లు పెట్టుకోండి ఇలాగ, అంతే. ఇక్కడ కూడా ఇవన్నీ ఓపెన్ చేసేసుకోండి ఇలా. మనకి 4 బ్లౌజులకి 4 మడతల దగ్గర ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఎందుకంటే మడతల మీద కట్ చేస్తాం కదా మనం. నా ఛానల్లోనైతే కొంచెం గ్రోత్ రావడానికి మీరు ఇచ్చే నాకు ఒక్క లైక్ వల్లే నాకు వీడియో కొంతమందికైనా ఫార్వర్డ్ అవుద్ది. ప్లీజ్ అదొకటి నాకు చేయండి మీరు. చూసారా, ఇక్కడ హ్యాండ్ అనేది కటింగ్ అయిపోయింది. నేను స్టిచ్చింగ్ వీడియోలోను ఇక్కడ చంక దగ్గర హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్లో లోతు కూడా తీస్తారు, కానీ నేను కటింగ్ వీడియోలో మాత్రానికి అలాంటి పనులు చేయనండి. ఎందుకంటే స్టిచ్చింగ్ వీడియోలో నేను చూపించుకుంటా స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి ఆ వీడియోలో మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్కి లోతు అనేది కరువు తీయట్లేదు అనమాట, అంతే. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకునే విధానం మీకు చాలా తేలిగ్గా, ఎన్నో డౌట్లు, ఎంతమందికో డౌట్లు, ఎంత పెద్ద టైలర్లు అయినా సరే ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి చాలా మంది అండి అసలు చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోతుంటారు అసలు. నేనైతే ఇటువైపు వేసుకుంటున్నాను. మనకి ఇటు బ్లౌజ్కి కోర వస్తుంది కదండి, ఇది.